హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 31వ భాగం. 22వ మజిలీ కందర్పుని కథ. 22వ మజిలీ ప్రాంతము ఒక పట్టణం. అక్కడ నివాసానికి వారికి ఎక్కడా చోటు దొరకలేదు. సత్రం చాలా రద్దీగా ఉంది. స్వాములు వారు శిష్యునితో, ఓరి, ఇక్కడ మనకు ఉండటానికి జాగా సరైనది లేదు. ఇంత జనసమ్మర్దంలో ఉండటం నాకు ఇష్టం లేదు. ఇంకొక ఊరికి వెళ్ళిపోదాం అన్నాడు. అప్పుడు గోపాలుడు, స్వామి, ఎంతో దూరం నడిచి రావటం వలన చాలా అలసటగా ఉంది. భోజనం కడుపులో పడితే తప్ప నేను నడవలేను. పరప్రాంతాల్లో పద్ధతులంటూ నియమాలంటూ ప్రాకులాడితే పనులు జరుగుతాయా? ఏదో ఓ స్థలం చూసి వంట కానిస్తే వెంటనే వెళ్ళిపోదాము అని బ్రతిమలాడాడు. యతి వాడి మాటలను కొట్టిపారవేయలేక ఒక ఆలయంలో ఉండటానికి ఏర్పాట్లు చేసుకుని వాడిని అంగడికి పంపి వస్తువులు వచ్చేలోగా స్నానపానాది నిత్యానుష్ఠాలు చేసుకోసాగాడు. గోపాలుడు దుకాణం నుంచి సరుకులేవీ తీసుకురాకుండానే ఒట్టి చేతులు ఊపుకుంటూ తిరిగి రావటం చూసి గురువు నవ్వుతూ, నువ్వు ఏమీ తీసుకురాలేదు కదా, వంట ఎలా చేద్దాం అన్నాడు. ఏం చెప్పమంటారు స్వామి, నేను చూస్తుండిపోయిన వింతనే అంగడివాడు కూడా చూస్తూ ఏ వస్తువు అమ్మటం లేదు. ఆ వింత ఇది. ఓ నడివయసు స్త్రీని గాడిద మీద ఎక్కించి ఆ గాడిద ముందు వికృతమైన వాయిద్యాలు వాయిస్తూ ఊరేగిస్తున్నారు. ప్రజలు వేళాకోళంగానూ ఆమెను నిందిస్తూ చోద్యం చూస్తున్నారు. ఏమిటని కారణం అడిగితే ఒక్కరూ చెప్పరాయే. ఇక తిరిగి రాక ఏం చేసేది? కొంతసేపుండి మళ్ళీ వెళ్ళి సరుకులు తెస్తాగాని నా మనస్సంశయం తీరేలా ఆ స్త్రీ కథేంటో చెప్పండి అని కుతూహలంగా కూర్చున్నాడు. ఆకలిగా ఉందంటివి, నడవలేనంటివి, కథకేమి భోజనమయ్యాక కులాసాగా కబుర్లకు బదులు ఈ కథనే చెప్పుకోవచ్చు అని వాడిని సమాధానపరచి తిరిగి అంగడికి పంపించి సరుకులు తేగానే వంట చేసి ఇద్దరూ భుజించారు. తర్వాత హాయిగా ఉన్న ఒక ప్రదేశంలో కూర్చొని మణిప్రభావంతో ఆ గోపాలుడు అడిగిన స్త్రీ వృత్తాంతాన్ని పూర్వాపరాలన్నీ తెలుసుకొని ఇలా చెప్పసాగాడు. దక్షిణ దేశంలో కుంభకోణం అనే పట్టణం ఉంది. దానికి ప్రభువైన విక్రమకేతువుకి ముసలితనంలో ఒక కొడుకు పుట్టాడు. రూపలావణ్యాలను చూసి జ్యోతిషులు కందర్పుడు అనే పేరు పెట్టారు అతడికి. చురుకైన ఆ బాలుడు యవ్వన దశలోకొచ్చేసరికి అన్ని విద్యల్లో ఆరితేరాడు. ఒకరోజు అతనికి విద్య నేర్పే గురువు భూగోళ శాస్త్రాన్ని బోధిస్తూనే ఒక రంగురంగుల పటాన్ని ఆ యువకుడికి చూపించాడు. అందులో అన్ని రంగులున్నాయేమని అడిగాడు కందర్పుడు.
రాజకుమారా, ఇది భూమి ఎక్కడ ఎంత విస్తరించి ఉన్నదో, జలభాగం ఎంత ఉన్నదో తెలుపుతుందని ముందే చెప్పాను కదా. ఇదిగో ఈ పచ్చని రంగుగల భాగాన్నంతటినీ భరతఖండము అంటారు. ఇందులోని 56 దేశాలకి వేర్వేరు గుర్తులున్నాయి చూడు. ఈ సన్నని రేఖల వెంట సాగేవి నదులు. గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, గంగా, యమున ఇవన్నీ నదులన్నమాట. ఏమీ రాయక వదిలివేసి ఉన్న ప్రదేశమంతా సముద్రము. ఇవి హిమవత్ పర్వతాలు. ఈ మూల ఉన్నది పారసీక దేశం. అదిగో ఆ పశ్చిమోత్తర దేశాన ఉన్నది హూణుల దేశం అంటూ ఉపాధ్యాయుడు చెబుతూ ఉంటే, ఆర్య, ఇందులో మన దేశం ఎక్కడుందో చూపించండి అని అడిగాడు. వత్స, మనది పాండ్యదేశంలోని అంతర్భాగం. అదిగో ఆ కపిలవర్ణంలో కనిపిస్తున్నదే మనది అని చూపించాడు ఆయన. దానికి కందర్పుడు ఆశ్చర్యపోయి, ఇదేనా మన రాజ్యం? ఈ మాత్రానికేనా మేము మహాచక్రవర్తులమని మన వాళ్ళు విర్రవీగేది? గుమ్మడికాయలో ఆవగించంతైనా లేదే. ఇది చూస్తుంటే నాకు వెర్రెత్తుతోంది. ఇంత సువిశాల భూమండలం ఉండగా రోజు వంది మాగధులు చేసే స్తోత్రాలు విని ఈ భూమికంతటికీ నేనే ప్రభువును కదా అనుకుంటున్నాను. ఎవరూ ప్రభువని గర్వపడక్కర్లేదు. అందరికీ ప్రభువు సర్వేశ్వరుడే, సందేహం లేదు అన్నాడు. ఆచార్యుడు అతన్ని ఆశ్చర్యంగా చూశాడు. అయ్యా, భగవంతుని సృష్టి చాలా అద్భుతమైనది. ఒక దేశంలో ఉన్న వింతలు ఇంకొక దేశంలో ఉండవు. ఈ దేశాలన్నీ చూస్తే ఎన్నెన్ని విచిత్రాలు కనిపిస్తాయో, ఎలాంటి స్త్రీలుంటారో, ఎలాంటి విద్వాంసులుంటారో ఎరగనేలేము. చెరువులోని తాబేలులా తన దేశమే గొప్పదనుకునేవాడి జన్మొక జన్మమా? కళ్ళున్నందుకు దేశాటన భాగ్యం కలిగి తీరాలి. అది ఉత్తమ పురుషుని లక్షణం కదా. అందుకే మన పెద్దవాళ్ళు తీర్థయాత్రలు పెట్టారు. నా దేశమెంత, నేనెంత తలుచుకుంటేనే నవ్వొస్తోంది. ఇంత విస్తృతమైన దేశాల్లో కొన్నైనా చూసి రావాలని ఉంది అన్నాడు. ఆచార్యుడు, వత్స, దేశాటనమంటే మాటలు కాదు. ఎంతటి వారికైనా పరదేశవాసము సంకట ప్రమాదమే. అదీగాక నీ కోరిక అసాధ్యం. కొన్నిటికి ఓడల మీద, కొన్ని దేశాలకు గుర్రాల మీద పోవచ్చు. కొన్ని దేశాలకి దారులే లేవు. గరుత్మంతుడు, ఆంజనేయుడు మొదలైన వారికి సైతం ఈ దేశాలన్నీ చూడటానికి సాధ్యం కాదు. భరతఖండంలోని దేశాలకు పోయి తిరిగి రావచ్చు, కానీ ఇతర ద్వీపాలకు పోవటానికి వీలుపడదు. ఉత్తరాన హిమాచలాలు అడ్డంగా ఉన్నాయి. దానికి ఆవలి భాగం చూడటానికి వశం కాదు. కేవలము భరతఖండంలోని అన్ని దేశాలు చూడటానికే మనిషి ఆయురార్థం సరిపోదు. కనుక వెర్రి ఊహలు మాని నీ తండ్రి వృద్ధుడు కావటం వలన నువ్వే రాజ్యభారం పూని న్యాయంగా పరిపాలన సాగించు అని బోధించాడు.
ప్రజాపాలన విషయం పలుమార్లు నాకు చెప్పొద్దు. ఈ పాటి ప్రజాపాలన ఎవరైనా చేస్తారు. దేశాటనం సంగతి చెప్పండి. యాత్రలకి పోవటం ద్వారా చూసే దేశాలు మాత్రమే చూస్తే తృప్తి ఉండదు. ద్వీపాంతర విశేషాలే చూస్తే చూడాలి. ఆ ప్రాంతాలకు వెళ్ళటానికి ఏవో సాధనాలుండకపోవు. ప్రవరాఖ్యుని గాథ మీరు చెప్పినదే. ఔషధుల వల్ల కానీ యంత్రాల వల్ల కానీ అటువంటివి సాధ్యపడతాయి. అటువంటి సాధనాలు సంపాదించాలి. ఇది మొదలు నేను ఆ ప్రయత్నంలో ఉంటాను, మీరు ఉండాలి. మా తండ్రికి ఇది తెలిస్తే అనుమతించడు కనుక రహస్యంగా ఉంచండి సుమి అని కోరాడు ఆ రాజపుత్రుడు. అక్కడ నుంచి ప్రతిరోజు కందర్పుడు ఆచార్యుని దగ్గరికి వచ్చి, ఆర్య, దేవాలయాలకు గాని మఠాలకు గాని ఈరోజు వెళ్ళారా? ఎవరైనా సిద్ధులలో పెద్దవాళ్లు కనిపించారా? వారి వల్ల ఏవైనా విశేషాలు తెలిసాయా అంటూ అడగటం ప్రారంభించాడు. తన వంతు ప్రయత్నంలో లోపం లేదని ఆయన చెప్తూనే వచ్చాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకనాడు ఆచార్యుడు సంతోషంగా తన శిష్యుణ్ణి ఒక ఏకాంత ప్రదేశానికి తీసుకొని వెళ్ళి, వత్స, పొట్టకూటి నిమిత్తం శ్రమించే బైరాగుల వల్ల సన్నాసుల వల్ల ఒరిగేదేమీ ఉండదు. వాళ్ళేం విశేషాలు చెప్పగలరు? మా ముత్తాత చాలా వయోవృద్ధుడు కావటం చేత ప్రస్తావన పూర్వకంగా నేనొకరోజు నీ సంగతి చెప్పాను. ఆయన తన నడి వయసులో ఎన్నో దూరాలకేగి వచ్చాళ్లే. నువ్వు అడిగిన విశేష ప్రయాణ సాధనాల గురించి తెలిసిన వాడొకడు మన పురంలోనే మణివర్మ అనే విశ్వకర్మ కులం వాడు ఒకడున్నాడట. అతడు కీలు జింకనొకదాన్ని తయారు చేసి ఆకాశంలో తిరుగుతూ ఉండేవాడట. అది వాడింటనే ఏ రహస్యపు కొట్టంలోనో కట్టేసి ఉంటాడని, తాను వాడి తండ్రి స్నేహితులం కనుక తనకి ఈ సంగతి తెలుసునని, అయితే అతడి తండ్రి చనిపోయాక తనకు మణివర్మ గురించి ఏమీ తెలియకపోయింది అని మా ముత్తాత చెప్పాడు. అప్పుడు నేను చాలా ఆనందించి పట్టణమంతా తిరిగి మణివర్మ గురించి తెలుసుకున్నాను. ఆ ఇల్లు రాజభవనమంత ఎత్తుగానో లోపలెంతో విశాలంగానూ ఉంటుందని వినికిడి. మణివర్మ బతికే ఉన్నాడని, ఎన్నడూ ఇల్లు దాటి ఇటీవల బయటకు రావటం లేదని తెలిసింది. పిత్రార్జితం ఆస్తి చాలా ఉందట. తలుపులెప్పుడు వేసి ఉండే ఆ ఇంట్లోకి అనుమతి లేనిదే ఈగైనా ప్రవేశించలేదట. నాకు ఇంతకంటే సమాచారం దొరకలేదు. నువ్వు బుద్ధిమంతుడివి కనుక అతన్ని కలుసుకొని ఆ జింకని సంపాదిస్తే నీ కోరిక తీరినట్లే అనుకో అని రహస్యం వెల్లడి చేశాడు.
ఆచార్యుల వారు అందించిన సమాచారం అంతా మననం చేసుకుని అతన్ని కలుసుకోవటము ఏమంత ఘనకార్యం కాదులెమ్మని ఓ 2 వారాలు ఆగిన తర్వాత ఒకరోజు సామాన్యుడిలా మామూలు వస్త్రాలు ధరించి దారిలో కనిపించిన వారిని అడుగుతూ మణివర్మ ఇంటికి చేరాడు. కోట గోడల్లా దుర్భేద్యంగా ఉన్న ప్రహరీ చూసేసరికి ఇతన్ని డబ్బుతో సాధించలేమని అంచనా వేసుకున్నాడు కందర్పుడు. ఇంట్లోకే అడుగు పెట్టలేనప్పుడు ఇక జింకను సంపాదించటం ఎలా అనుకుంటూనే అతడా ప్రహరీ వద్ద కావలి వారిని చూసి, లోపలికి వెళ్ళవచ్చా? మణివర్మతో మాట్లాడాలి అన్నాడు. అయ్యో, నువ్వెవరో తెలియని వాడిలా ఉన్నావు. ఈ పట్నం రాజుగారే వచ్చినా మణివర్మ దర్శనం దొరకదు. నీకీ జన్మానికి అతడితో మాట్లాడటం శక్యం కాదు, పో పొమ్ము అన్నాడు అతను. కర్తవ్యం ఆలోచిస్తూ అక్కడే కూర్చున్న కందర్పుడికి ఆ ఇంటి పెరటి గుమ్మంలో నుంచి ఒక ముసలివాడు బయటికి రావటం కనిపించింది. రాకుమారుడు అతడితో పాటే కొంత దూరం నడిచి అతణ్ణి నెమ్మదిగా మాటల్లోకి దింపి, నీతో కొంచెం పనిపడింది, నేను అడిగిన వాటికి జవాబులు చెప్తే నీకు మంచి కానుక ఇస్తాను అంటూ ఒక బంగారు దీనారము అతని చేతిలో పెట్టాడు. ఏడాది పాటు కష్టించినా కనిపించినంత సొమ్ము ఒక్కసారిగా కళ్ళజూసేసరికి ఆ వృద్ధుడు సంతోషించి, నువ్వెవరివో గాని చాలా గొప్పవాడని తోస్తుంది. నీ వేషాన్ని బట్టి అంచనా వేయలేకపోయాను, మన్నించు. నా వల్ల నీకు జరిగే ప్రయోజనము నా ఓపిక ఉన్నంతవరకు చేస్తాను. నా పేరు రామిరెడ్డి, నేనా ఇంట పనిచేస్తాను. చిన్నప్పటినుంచి నా పోషణ భారం వారిదే. నెలకు 50 కుంచాల ధాన్యం ఇస్తారు అని తన పరిచయం చెప్పాడు. కందర్పుడు ఆ వృద్ధుణ్ణి ఒక రహస్య ప్రదేశానికి తీసుకువెళ్ళి మణివర్మ గురించి, అతడి కుటుంబం గురించి వివరాలు అడిగాడు. వారింట అతడేం పనిచేస్తున్నాడో చెప్పమన్నాడు. మణివర్మ గొప్ప కోప స్వభావి అని, ప్రస్తుతం పిల్లల్లేరని, పూర్వం ఒకప్పుడు ఒక కూతురు ఉండేదని, ఆమె చనిపోయిందని, ఆమెకు సుభద్ర అనే కూతురున్నదని, తల్లి లేని పిల్ల కనుక అతడా సుభద్రను ప్రేమగా చూస్తున్నాడని, పెళ్ళాన్ని మాత్రం ఎప్పుడూ దండిస్తూ ఉంటాడని, లోపల ఎక్కడో శక్తి మందిరంలో అంబ పూజ చేస్తూ ఉంటాడని, మనవరాలు సుభద్ర పెంచుకుంటున్న పూలతోటకు తాను నీరు పెడుతూ ఉంటానని చెప్పాడు ఆ వృద్ధుడు. సుభద్రకు ఎన్నేళ్లుంటాయి, పెళ్ళయిందా అంటూ ప్రశ్నించాడు కందర్పుడు. ఆమెకు 16 ఏళ్ల వయసు, చక్కనిది. వివాహ ప్రయత్నాలు కొంత సాగాయి కానీ తగిన సంబంధాలేవి రాని కారణం చేత ఇంకా పెళ్లి జరగలేదు ఆ పిల్లకి. ఆమె తాత మణివర్మ ఎవ్వర్నీ లక్ష్యపెట్టడు. అతనికి గత కొంతకాలంగా రుగ్మతగా ఉండటం వలన వివాహ ప్రయత్నాలు ఆగిపోయాయి.
అతని వ్యాధి నయమైందా? లేదన్నట్లు రామిరెడ్డి చెప్పడంతో, అయ్యా, నువ్వు నాకు ఉపకారం చేయగలవా? నేను మణివర్మ ఇచ్చేదానికంటే 10 రెట్లు ఎక్కువ ఇస్తాను. నేను ధనికుడినే కాని సామాన్యుని కాను అన్నాడు కందర్పుడు. రామిరెడ్డి కళ్ళు ఆశగా మెరిశాయి. విను, నీతో కూడా నన్నొకసారి వాళ్ళింటికి తీసుకువెళ్ళు. వాళ్ళు ఇతడెవరని అడిగితే కూలివాడినని చెప్పు. వీడినెందుకు తీసుకొచ్చావంటే నీకు ఒంట్లో బాగోలేదని, మొక్కలు వాడిపోకూడదని వీడిని కూలీకి తీసుకొచ్చి నీరు తోడిస్తున్నానని చెప్పు. ఆ తర్వాత సంగతి నేను చూసుకుంటాను అన్నాడు. సర్లేండి బాబు, అప్పుడప్పుడు ఇలాగా పై వాళ్లను తీసుకువెళ్లే వాడుక ఉన్నది. మీరు రేపు పొద్దెక్కకుండా ఇక్కడుండండి, నేనొచ్చి తీసుకెళ్తాను అని చెప్పగా ఆనాటికి ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు. మర్నాడు కందర్పుడు కూలివాని వేషంలో రామిరెడ్డి వెంట మణివర్మ ఇంటికి వెళ్ళాడు. తలుపు తెరిచిన మెరుపుతీగలాంటి అమ్మాయి సుభద్ర అందాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. కాని కందర్పుడు అది దాచుకుని ఆ ముసలాడిని అనుసరించాడు. అప్పుడప్పుడు వానితో కూడా రెండో కూలివాడు రావటం వాడుక ఉన్నందువలన సుభద్ర కూడా ఆ కొత్త వాణ్ణి చూసి అంతగా విమర్శ చేయలేదు. చిత్రపటాలు గీగల నైపుణ్యం ఉన్న కందర్పుడు తన అంగీలో రహస్యంగా దాచి తెచ్చిన సామాగ్రితో ఒక చెట్టు దగ్గర కూర్చొని చిత్రపట రచనలో మునిగిపోయాడు. సుభద్ర ఆకృతి, పూలతోట, ఆ పక్కన తన ఆకృతి అన్నీ గీసి తన దగ్గర ఉంచుకున్నాడు. సుభద్ర వాడుక మేరకు అంతా పర్యవేక్షింపవచ్చి, ఇదేమిరా కొత్తవాణ్ణి తీసుకొచ్చినా నువ్వే నీళ్లు తోడుతున్నావేం అని అడిగింది. వాడు పాదులు కడుతున్నాడు అన్నాడతను. అప్పుడామె అతనిని వెదుకుతూ వచ్చి ఏదో నేల గీటులు గీటుతూ ఉంటే, ఏమిరో ముసలివాడు కష్టపడుతూ ఉంటే నువ్విక్కడ ఒళ్ళు దాచుకొని కూర్చున్నావు, అంత అలసిపోయావా? కూలీలో సగం తీసుకుంటావు కాబోలు, తీరిగ్గా తేలిగ్గా ఉన్నట్టుంది నీకు అంది. ఏం చేసేది, నాకీ మోటు పని అలవాటు లేదు. ముసలాడు ముందే ఇలాంటి పని అని చెప్పలేదు. బతిమాలి తీసుకొస్తే వచ్చాను. నాకు చిత్రాలు గీసే నేర్పరితనం ఉంది. ఇదిగో నా పనితీరు, ఉద్యానవనం పటం గీశాను అంటూ చూపించాడు. అది చూసి ఆమె ఆశ్చర్యపోయి, ఈ రూపం నాదిలాగే ఉందే, ఈ జంట ఎక్కడిది? నువ్వు నన్నింతకు ముందు ఎప్పుడైనా చూశావా అని అడిగింది. తలుపు తీయటానికొచ్చినప్పుడు చూశాను, పోలికలు సరిపోయాయా అని అడిగాడు కందర్పుడు. అప్పుడు ఆమె, ఇంత ప్రజ్ఞ గలవాడివి, అంత కొంచెం కూలీకి ఎందుకొచ్చావు? ముసలాడు నీకేమిస్తానన్నాడు? నీ మాటలు చూడబోతే ప్రగల్భంగా ఉన్నాయి, నిజం చెప్పు అంది.
రామిరెడ్డికి నాకు పరిచయం ఉంది గనక కూలీ నిర్ణయించలేదు. ఏమిచ్చినా తీసుకుంటాను. నీ వంటి కన్యకు ఇలాంటి భర్త ఉంటే బాగుంటుందనిపించి అతన్ని అలా గీశాను. తప్పు కాదు కదా అని కాస్త జడిసినట్లు అభినయించాడు. ఆమె ఆ చిత్రపటం చూస్తూ ఏదో ఆలోచించుకొని, నాకు బొమ్మలు గీసే విద్య నేర్చుకోవాలని చాలా కాలంగా ఉత్సాహం. కానీ తగినట్టు గురువే దొరకలేదు. మంచి సమయం దొరికింది. మా తాత ప్రస్తుతము అస్వస్థుడు. నువ్వు ప్రతిరోజు ఇతడి వెంటేరా, ఇక్కడే నేర్చుకుంటాను. ఎన్నాళ్లలో నేర్పగలవు? నువ్వు కోరినంత ధనం ఇస్తాను, కానీ త్వరగా నేర్పాలి అంది సుభద్ర. నీ సూక్ష్మ బుద్ధిని బట్టి ఉంటుంది. నీ బుద్ధిని బట్టి గాని ఎన్ని రోజులు పట్టేది చెప్పలేను. అదీగాక రోజులో నీకు ఎంతసేపు నేర్చుకోవడానికి వీలుంటుందో చెప్తే ఇప్పుడే మొదలెడదాము అన్నాడు కందర్పుడు. ఆ మాటలకు ఆమె ఆనందించి అతడు చెప్పినట్లుగా దైవ గురుధ్యానాలు ఆచరించి కూర్చోగా అతడు ఆమె చేత ముందుగా సరస్వతీదేవి బొమ్మ రాయించాడు. ఇంతలో అతని వేళ్లపైన గల వస్త్రం కొంతమేరకు తొలగి ఉంగరాలు కనిపించాయి. ఆమెకు అనుమానం వచ్చి ముఖం మీద చేతుల మీద ఉన్న వస్త్రాలు తొలగించింది. దాంతో చంద్రబింబంలా మెరుస్తున్న అతని ముఖం కనిపించింది. ఇంత చక్కని రూపం దాచుకుంటావేం? నువ్వెవరువు? నీ కులం ఏమిటి? ఇలాంటి ప్రచ్ఛన్న వేషంలో ఎందుకు వచ్చావు? నిజం చెప్పు అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. అతడు చల్లకొచ్చి ముంతదాస్తే లాభమేమిటి? నేను ఈ పట్నపు రాకుమారునైన కందర్పుణ్ణి. నీ రూపలావణ్యాలు విని నిన్ను చూసి నీ చిత్రం గీసుకోవటానికి ఇలా వచ్చాను. లేకపోతే నీ దర్శనం దొరకటం దుర్ఘటన కదా అన్నాడు. ఏమిటి, నా చరిత్ర తమకు స్మరణ పాత్రమా? నేనేమన్నా అపచారాన్ని చేయలేదు కదా? మన్నించండి, ఈ దీనురాలతో మీకేం పనిపడింది అని ఒళ్ళు అదురుతూ ఉండగా గద్గద స్వరంతో అడిగింది. అతడామె భయం పోగొట్టేలా సంభాషించి స్నేహభావన మెలగవలసిందని చెప్పి, నువ్వు కాదు, అపచారం చేసింది నేనే. నీ అంతఃపుర ప్రవేశం నాదే కదా దోషం, అది తప్పుగా గణించవు కదా అన్నాడు. ఆమె అతని హస్తాన్ని అందుకొని ముద్దు పెట్టుకుంటూ, అదేం లేదు, ఈ చిత్రపటంలో నా పక్కన మిమ్మల్ని ఏ అభిప్రాయంతో చిత్రించారో, అదీగాక నాకు చిత్రాలు గీయటం నేర్పిస్తానని చెప్పి అది పూర్తి కాకుండానే మిమ్మల్ని వెళ్ళనిస్తానా అంది. ఇంతలో సుభద్ర అనే పిలుపు వినిపించింది. అదిరిపడిన ఆమె, కందర్ప, నన్నెవరో లోపలించి పిలుస్తున్నారు. మా తాత సామాన్యుడు కాడు, మీతో చాలా మాట్లాడాలి. దయచేసి సాయంత్రం కూడా ఈ ముసలాడితో రండి అని ఆమె లోపలికి వెళ్ళిపోయింది. అతడా సాయంత్రము మళ్లీ కూలివానితో కూడా ఆ ఇంటికి వెళ్ళాడు.
సుభద్ర అతణ్ణి పూ పొదరిళ్ల చాటుకు తీసుకువెళ్ళి తానిచ్చిన శ్రమకు అతని పాదాలు కందిపోయినాయంటూ కాళ్లపై పడబోగా అతడామె భుజాలు పట్టుకుని ఆపాడు. ఆమెను కౌగలించుకుని తన అభిప్రాయం విశదం చేశాడు. పరస్పర రాగోదయం జరిగింది. చీకటి పడబోతుంటే ఇక ఇక్కడ ఉండకూడదు సుందరి, పొద్దుగుంకినది. మీ ఇంటి విశేషాలు ఏమీ చెప్పావు కావేం? మీ తాత ఏం చేస్తుంటాడు? నీకు తల్లి లేదట. మీ తాత నిన్ను ఇష్టంగా చూస్తాడా? మీ ఇంట్లో విచిత్ర వస్తువులున్నాయట కదా, వాటిని నాకు చూపిస్తావా అంటూ క్రమంగా ఇంటి ప్రస్తావన తెచ్చాడు. సరే, అయితే మీరు ఈ రాత్రి ఇంటికి పోవద్దు. మా తాతకి రుగ్మత వల్ల మంచం దిగి రావటం కుదరదు. అవ్వ ఆయన దగ్గరే ఉండగలదు. మా ఇంటి విశేషాలు రాత్రి చూపిస్తాను అని కనుచీకట్లు పడుతూ ఉండగా సుభద్ర అతణ్ణి తన మేడకు రహస్య మార్గం ద్వారా తీసుకుని వెళ్ళి ఒకచోట కూర్చుండబెట్టింది. వృద్ధుల సేవలు ముగించి ఆహారంతో సహా తిరిగి వచ్చింది. వస్తూ తాత తల క్రింద ఉన్న తాళం చెవులు కాజేసి మరీ వచ్చింది. కందర్పుడు ఆహారం గ్రహించాక దీపం ఒకటి పుచ్చుకొని గదుల తాళాలు తీస్తూ ఆ భవన విశేషాలు చూపించింది. అక్కడ విశేషాలన్నీ చూశాక ఇది ఇంద్రుని వైజయంతి కాదు కదా అని ఆశ్చర్యపోయాడు కందర్పుడు. చివరగా మణివర్మ పూజాగృహం కూడా చూపించింది. అక్కడ అతనికి కనిపించింది మరజింక. ఇదేమిటి అని అడిగాడు అతను. ఇదో తోలుజింక. ఎందుకో గాని మా తాత దీన్ని ఎంతో అపురూపంగా చూస్తుంటాడు. ఈ గదిలోకి మాత్రం ఎవ్వర్నీ రానీడు. నేనొక్కదాన్ని వచ్చినా నన్నేమి అనడు. తాత మంత్రతంత్రాల్లో మహాఘటికుడు. ఆయనకే గనక రోగం లేనట్లయితే మనం ఇట్లా తిరగలేము అని చెప్పింది సుభద్ర. దీపపు కాంతిలో ఆ జింకను ఎత్తి పట్టుకొని దానిలోని లిపి చదివి మహదానందం చెంది, నీకు నా మీద ఎంతో ప్రేమానురాగాలుండబట్టి ఇటువంటి రహస్యాలు చూపించావు. ఇందుకు ప్రతిఫలంగా నీకు నేనేం ఇవ్వగలను? నిన్ను నా హృదయేశ్వరిగా చేసుకోవడం తప్ప. అది నీకిష్టమైతేనే. నా కోరిక తీర్చడం న్యాయం గనక నువ్వు చూపిన వస్తువుల్లో ఈ జింక నన్ను బాగా ఆకర్షించింది. దీనికి అసాధారణ శక్తులున్నాయని దీనిపై లిపి చెబుతోంది. అది నిజమో కాదో ఓసారి పరీక్షించాలనిపిస్తోంది. పని పూర్తికాగానే తిరిగిచ్చేస్తాను, ఏమంటావు అని అడిగాడు అతను. ఆమె ఓసారి ఆలోచించి, మీరు అడగాలే గాని ప్రాణాలైనా ఇవ్వటానికి సిద్ధం. ఇక ఈ జింక ఒకటి లెక్క. మా తాత మహాక్రూరుడు. ఇది కనపడకపోతే మొదట అనుమానించేది నన్నే. నేనుగాక ఇతరులకి ఇందులో ప్రవేశం ఉండదు కదా. మహా అయితే నా ప్రాణాలు తీస్తాడు, అంతే కదా. మీ పని కంటేనా అంది.
నీ ప్రాణాలకి హాని తలపెట్టే దుర్మార్గుని కాను. ఈ జింకను పోలినట్టిదే ఇంకొక జింక తయారు చేయించి ఆ ముసలాడి చేత పంపిస్తాను. దీని స్థానంలో అది వ్రేలాడగట్టు. అదే ఇది అని మీ తాత కూడా శంకించడు అని ఆమెను ఒప్పించి, ఎవరైనా సరే మొదట స్వజాతి యువతిని పెండ్లాడి ఆ తర్వాత ఇతర జాతి వారిని చేసుకోవచ్చు. లేకపోతే ఆమె సంతానానికి అధికారం ఉండదు. ఆ సంతానాన్ని గూఢజులని వ్యవహరిస్తారు. నేను త్వరలో యువరాజుగా పట్టాభిషేకం చేసుకొని నిన్ను రెండో భార్యగా స్వీకరిస్తాను. నా మాట నమ్ము అని ఆమెకు నచ్చచెప్పి జింకతో సహా యువతలకి వచ్చాడు. ఆ జింకని ప్రయాణానికి సన్నద్ధం చేసే విధానము దీపపు కాంతిలో చదివాడు. ఆ విధానం ఇది. ఈ జింకకు కుడి చెవికి గల బిరడా తీసి నోటితో గాలి ఊది నింపినట్లయితే అది గుర్రంలా నిలబడుతుంది. అప్పుడు ఆ బిరడా బిగించేసి ఎక్కి కూర్చొని ఏ చెవిని ఎలా మెలితిప్పితే అటువైపుగా ఉన్న దిశకు అది ఎగురుతుందట. తల మీద మీటలని కుడి ఎడమలకు తిప్పితే పైకి క్రిందకి వెళుతుందట. అక్కడే ఉన్న ఇంకొక మీట నొక్కి కావలసిన వేగాన్ని పెంచుకోవచ్చు. ఎడమ చెవిలో బిరడా తీసేస్తే అది తోలుతిత్తి అయిపోతుంది. ఆహా, ఇలాంటి దివ్యమైనది తయారు చేయటం ఆ విశ్వకర్మకే సాధ్యం అనుకుంటూ ఆ జింకని గాలితో పూరించి ఇద్దరూ మేడ మీదకి తీసుకువెళ్లారు. అప్పుడు కందర్పుడు ప్రియురాలి బుగ్గపునికి చిటికేసి వెళ్ళొస్తా అంటూ జింక ఎక్కి కుడిచేవి మీటి ఆకాశంలోకి ఎగిరాడు. దాన్ని మెల్లగా నడిపించి తన మేడ మీద వాలాడు. అప్పటికి తెలతెలవారుతోంది. అత్యంత శీఘ్రంగా అటువంటి తోలు జింకను ఒక చర్మకారుడు చేత తయారు చేయించి రామిరెడ్డి దగ్గరికి వెళ్ళి, నేను మరో పని మీద నీకు చెప్పకుండా వెళ్ళాను, నువ్వు నన్ను వెతుక్కున్నావు కాబోలు అంటుంటే ఆ వృద్ధుడు నవ్వేశాడు. బాబు, నా దగ్గర నీ కపటాలు, నాకేదైనా ఇవ్వాల్సి వస్తుందనా మీ గుసగుసలు నేను వింటూనే ఉన్నాను. మణిశర్మ చండశాసనుడు సుమి, జాగ్రత్త అని హెచ్చరించాడు ముసలివాడు. కందర్పుడు వెంటనే అతడికి కొంత పారితోషికం ఇచ్చి, సుభద్ర నా దగ్గర చిత్రరచన నేర్చుకుంటానన్నది. నేను నిన్న దీన్ని నాతో పాటుగా మరపు వల్ల తెచ్చేశాను. జాగ్రత్తగా, అతి భద్రంగా, అత్యంత రహస్యంగా దీన్ని ఆమెకు అందచెయ్యి అని ఇచ్చేశాడా తోలు సంచిని. తర్వాత ఉపాధ్యాయుని వద్దకు వెళ్ళి జింక విశేషాలన్నీ చెప్పి, ఇది మీ అనుగ్రహం వలనే నెరవేరిన కార్యం. ముందుగా ఏ దేశం వెళ్ళమంటారు? నేను వెళ్ళాక మాసంలోగా తిరిగి వస్తాను అన్నాడు. గురువు కూడా కందర్పుని సంకల్పసిద్ధికి ఆశ్చర్యపోతూ, భరతఖండమంతా సులభంగానే చూడవచ్చు. హిమాచలానికి ఆవల ఏమున్నదో తెలియదు. అక్కడికి భూమార్గాన వెళ్ళటం అసాధ్యం. రేపే శుభముహూర్తం, ముందుగా అక్కడికి పోయిరా అన్నాడు.
తన తల్లిదండ్రులకు చింత అధికమైనప్పుడు వారిని ఓదార్చవలసిందని ఇంకా ఎన్నెన్నో చెప్పి కందర్పుడు ఆ మరునాడే ఉదయాన జింక మీద ఎగిరిపోయాడు.